కలిగి ఉన్న దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేయగలరో గ్రహించు కదా. నువ్వు కలిగి ఉన్న దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేయగలడో గ్రహించు. మన ఇంటిలో ఉన్న యజమానుడు కానీ, మన ఇంటిలో ఉన్న ఒక తండ్రి కానీ, మన యజమానుడు కానీ, మనం పనిచేస్తున్న దగ్గర కానీ ఆయన ఎంత గొప్పవాడో మనం తెలుసుకున్నప్పుడు మనం విడిచిపెట్టి వెళ్ళం కదా, లోకం వైపు చూడం కదా, ఆయన స్థానాన్ని వేరే వాళ్ళకి ఇవ్వం కదా. అలాగే దేవుడు చెప్తున్నారు, దేవుడి యొక్క గొప్పతనాన్ని నువ్వు నేను తెలుసుకుంటే ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళము. దేవుడి యొక్క గొప్పతనం ఎంతది అంటే, ఆయన ఇశ్రాయేలు ప్రజలను ఆ ఆ యొక్క తన బిడ్డలైన వారి కోసం, ఇశ్రాయేలు ప్రజల వారి కోసం ఆయన అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి వారు బానిసలుగా ఉన్నారు. కానీ వారిని ఆ యొక్క ఫరో యొక్క హృదయం కఠినమైన పోయినా కూడా వారిని తీసుకురావచ్చారు. ఎర్ర సముద్రం వారికి ఎదురుగా ఉన్నా కూడా దేవుడు ఒక సముద్రాన్ని ఒక గోడలాగా నిలబెట్టి ఆ బిడ్డలు